నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు శ్రీ సాయి దివ్య పూజ గురించి చెప్పాలనుకుంటున్నాను. నేనైతే సాయి దివ్య పూజ ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. శ్రీ సాయి దివ్య పూజను ఏదైనా గురువారం మొదలు పెట్టొచ్చు. అండ్ దివ్య పూజ 5, 7, 11 లేదా 21 గురువారాలు చేస్తానన్న సంకల్పం కూడా చేసుకోవచ్చు. మగవారు కానీ ఆడవారు కానీ ఇద్దరు పిల్లలు కానీ ఎవరైనా ఈ పూజను చేయవచ్చు. పూర్తి భక్తితో శ్రద్ధతో పూర్తి చేయాలి. ఈ పూజ చేయటానికి ఎటువంటి ఉపవాసం చేయనక్కర్లే. బాబాకైతే అస్సలు ఉపవాసం చేస్తే అస్సలు నచ్చదు. ఈ పూజ మొదలుపెట్టిన ముందు రోజు ఉంటుంది కదా, బుధవారం రోజు వెనస్డే ఒక అరచేతంత తెల్లని వస్త్రం తీసుకొని పసుపు నీటిలో ముంచేసి దాన్ని ఎండకు పెట్టాలి. దాని తర్వాత పూజ ఫస్ట్ డే ఫస్ట్ గురువారం రోజు మన ఇంటి పూజ మందిరంలో కానీ లేదా బాబావారి చిత్రపటం లేదా విగ్రహం ఒక క్లాత్ మీద పెట్టాలి. మీకు ఉన్న శ్రద్ధ మరియు ఆర్థిక స్తోమతను బట్టి ఒక సువాసన కలిగిన పూల దండను తయారు చేసి బాబాను అలంకరించాలి. నేతితో దీపం పెట్టాలన్నమాట. ధూప దీపాలను కూడా వెలిగించాలి. బాబా కంటే ధూపం అంటే చాలా ఇష్టం కదా, అందుకని ధూపం వేయాలి. వినాయకుడి విగ్రహం అయితే ఏ పూజ చేసుకున్నా మనమైతే వినాయకుడి ఫస్ట్ పూజ చేస్తాం కదా, అలా వినాయకుడికి పూజ చేయాలి ఫస్ట్. వేరే ఏదైనా భగవంతుడి విగ్రహం కూడా పెట్టుకోవచ్చు, మన కులదేవుని కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకు దేవుడి సెల్ఫ్ ఉంటే దాని లోపల కూడా పెట్టుకోవచ్చు. విగ్రహంతో పాటు పూజ మందిరంలో కూడా ఉండవచ్చు. పూజకు 1 రూపీ కానీ లేదా 2 రూపీస్ కానీ డాలర్ నాణెం ఎండబెట్టిన పసుపు వస్త్రంలో ముడివేసి బాబా ముందు పెట్టాలి. బాబా వారికి మీ కోరిక చెప్పుకొని ఎన్ని గురువారాలు 5, 7, 11 లేదా 21 వారాలు గురువారం పూజ చేస్తానని సంకల్పం కూడా చేసుకోవచ్చు. కాయిన్ కట్టిన ముడుపును ఫస్ట్ గురువారం రోజు మాత్రమే కట్టి బాబా వారి ముందు ఉంచాలి. ఇది అయిన తర్వాత 6 స్టోరీస్ బుక్ ఉంటుందన్నమాట, అది చదవాలి. తర్వాత భజనలు పాటలు పాడటం కానీ బాబా ధ్యానం కానీ చేయాలి. కిచిడి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. బాబాకైతే కిచిడి అంటే ఇష్టం అండి. పాలకూర అలా వేసేసి అయితే చేయొచ్చు. మీరు సంకల్పం చేసుకున్న గురువారం పూజ పూర్తి చేసి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చిల్డ్రన్స్ కానీ ఎంతమందిని వీలైతే అంతమందికి ఆహ్వానించి అందరికీ కిచిడి ప్రసాదంగా పంచాలండి. అంటే మీకు నచ్చింది ఏదైనా ఫ్రూట్ అయినా ఏదైనా వాళ్ళకి ఇవ్వాలి అన్నమాట. బాబాకి ఇష్టం కదా, ఎవరికైనా అన్నదానం చేయడం అంటే బాబాకి ఇష్టం. అందుకనే మనం ఇంటికైనా పిలిచి ఇవ్వచ్చు, లేదంటే టెంపుల్కి వెళ్ళైనా ఇవ్వచ్చు. దాంతోపాటు మనము ఇది మన 6 6 కథలున్న స్టోరీస్ ఉంటాయి కదా, ఆ పేపర్ని కానీ బుక్ కానీ ఆన్లైన్లో మనకు దొరుకుతుంది. అది అందరినీ పిలిచి అయితే మనము ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నామో అంతమందికి అయితే ఇవ్వాలి అండి. అసలు బాబా వారి దివ్య పూజ నేనైతే 5 వారాలు సంకల్పం చేసుకొని చేసుకున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ బాబాను నమ్ముకున్న వాళ్ళకైతే ఎలాంటి లోటు ఉండదండి. బాబాను నేనైతే ఎంత నమ్ముతానంటే నేను చెప్పలేను. అసలు నాకు సాయి దివ్య పూజ గురించి కూడా కాదండి, నాకు నేను చెప్పాలంటే మీ అందరికి ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎప్పుడు ఎవరికి చెప్పలేదు, ఇది నా సీక్రెట్ స్టోరీ. ఇది నేను బాబాని అయితే చిన్న ఉన్నప్పటి నుంచి కొలుస్తున్నానండి. అయితే నాకు ఎలా పరిచయం అయ్యాడో కూడా నాకు కూడా తెలియదు. ఏదో ఒక టెంపుల్ దగ్గరికి వెళ్తే నాకు ఆ ఫోటో నచ్చి తీసుకున్నాను బాబాది ఫోటో. చిన్నది ప్యాడ్స్ మీద స్టిక్కర్ అతక పెడతారు కదండి, అప్పటి నుంచి నాకు పరిచయం. ఆ పేరు కూడా తెలియదు నాకు ఆ బాబాది. అప్పటి నుంచి పరిచయం అయ్యాడు బాబా నాకైతే. ఇది బాబానైతే అప్పటి నుంచి నా ప్యాడ్ మీద ఉంటుంది, నా అదే ఎగ్జామ్ రాసే ప్యాడ్ మీద. అయితే ఒకసారి అయితే మేమంతా ఒక ఇంటర్లో అలా మేమంతా టూర్కి వెళ్ళామన్నమాట. మామ అందరం కలిసి ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్ళాము. నాకైతే బస్సు పడదు, కారు పడదు, అందరైతే నన్ను వెక్కిరించేవారు. చాలా ఈ పిల్ల మొత్తము బస్సునంతా కడిగేస్తుంది అని. వామిటింగ్ వామిటింగ్, ఎన్ని ట్యాబ్లెట్స్ వేసినా, ఎంత నిమ్మకాయ అన్ని టెక్నిక్స్ అన్నీ వాడినా కూడా అంతే అండి, ఫుల్ వామిటింగ్ చేసేసుకునేదాన్ని. అసొంటిది నేను బాబాని ఒకరోజు మేమంతా భద్రాచలం వెళ్తున్నాము, అందరేమో ఎంజాయ్ చేస్తున్నారు బస్సులో, నేనేమో ట్రావెల్ బస్సులో ఒక్కదాని కిటికీ పక్కన కూర్చొని ఇక అవుతుందేమో అన్నట్టు బాధపడుకుంటూ, కదిలితే అవుతుందేమో వామిటింగ్ అన్నట్టు ఒకటే దగ్గర కూర్చొని అట్లానే బాబాని తలుచుకుంటూ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటూ మనసులో అనుకుంటూ కూర్చుంటున్నాను. అయితే సడన్గా నాకు నిద్ర పట్టేసింది, ఎలా పట్టేసిందో తెలియదు. అయితే నాకు అప్పుడే డ్రీమ్లో బాబా వచ్చేసేసి నాకు విభూది బస్ దించేసి విభూది పెట్టాడు, ఇప్పటి నుంచి నీకు వామిటింగ్స్ కావు ఏం కావు అని చెప్పాడు. అయితే నేను నమ్మలేదు అప్పుడు కూడా, చెక్ చేసుకుందాం చూద్దాం చూద్దామని అందరికి కూడా చెప్పా. అయితే రియల్గా ఇప్పటివరకు స్టిల్ నాకైతే ఎలాంటి వామిటింగ్స్ కానీ ఏది కాదు. బస్సులో మంచి ట్రావెల్ చేస్తున్నా అండ్ కార్లో కూడా ట్రావెల్ చేస్తున్నా అండి. నాకు బాబా చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా చాలా విషయాల్లో చేశాడు, మరి ఒక వీడియోలో మీకు చెప్తాను. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా మోటివేషన్ ఇవ్వాలి. నేను ఇప్పుడే న్యూగా ఛానల్ని స్టార్ట్ చేశాను, మరిన్ని స్టోరీస్ మీకైతే చెప్తాను ఇంకా ఇలాంటివి. ఓం సాయిరామ్. Thank you so much.